వాస్తవానికి పాత సామెత అయినా పాత నానుడైనా చాలా బాగుంటుంది. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేది. నిజంగా మనలో కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. అది లేకపోతే ఏమీ చేయలేం. ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం. అడుగు తీసి కూడా అడుగేయలేం. ఒక అడుగు తీసి అడుగేయాలన్నా సరే అడుగు వేయాలన్న ఆలోచన, ఆ కృషి, ఆ పట్టుదల ఉండాలి. అది ముందడుగై ఉండాలి. అప్పుడే మన జీవితంలోనూ ముందుకెళ్తాం, మన లక్ష్యాలను కూడా ఛేదించగలుగుతాం. అలా లేని పక్షంలో మన కెరీరు మనం కూడా ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం. ఆ దానికి కూడా ఒక సామెత ఉంది, ఎక్కడ వేసిన గొంగడ అక్కడే ఉంది అన్నట్టుగా. అయితే ఒక కానిస్టేబుల్, ఇప్పుడు నిన్నటి వరకు కానిస్టేబుల్గా పనిచేసిన వ్యక్తి ఒక్కసారిగా ఐపీఎస్ అధికారి అయిపోయారు. నిజంగా ఎంత కృషి, ఎంత పట్టుదల ఉంటే ఆయనది సాధించి తీరుతారు. వాస్తవానికి ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి నేటి యువత. మనం ఇప్పటికీ కూడా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్, వీళ్ళు మాకు ఇన్స్పిరేషన్ అని. తప్పేం లేదు వాళ్ళ పేర్లు చెప్పడంలో. కాకపోతే వాళ్ళ గురించి మనం విన్నామంతే, చూడలేదు వాళ్ళు ఏం చేశారు. కానీ ఇలాంటి వాళ్ళ గురించి మనం వినడంతో పాటు చూస్తున్నాం, వీళ్ళని చూడొచ్చు అవసరమైతే. ఇప్పుడు గతంలో గొప్ప గొప్ప నాయకుల్ని, స్వాతంత్ర సమరయోధుల్ని మనం ఇప్పుడు లైవ్లో చూడలేం కదా, పెద్దలు చెప్తే వినడం అంతే. కాకపోతే వాళ్ళు ఎలా ఉండాలి, వీళ్ళు ఎలా ఉండాలి అని అనుకుంటాం. ఇప్పుడు తాజాగా కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఓ యువకుడు పై అధికారి గతంలో అవమానాలకు గురయ్యాడట. అది అతన్ని కొంగదీయలేదు అలాగని చెప్పి. ఎందుకంటే కానిస్టేబుల్ అంటే డిపార్ట్మెంట్లో అందరికీ చులకనే. ఎస్ఐ దగ్గర నుంచి సిఐ దగ్గర నుంచి ఇక పై స్థాయి అధికారులకైతే ఇంకా చులకనగా ఉంటుంది కానిస్టేబుల్ అంటే. అలాంటి ఎన్నో అవమానాలు భరించి ఎంతో కృషితో పట్టుదలతో అతని మనసులో ఒకటే అనుకున్నాడు, నేను సివిల్స్లో పాస్ అవ్వాలి, ఎలాగైనా ఒక ఐపీఎస్ అధికారి అవ్వాలి అని అనుకున్నాడు. అనుకున్నట్టుగానే కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ పట్టుదలతో ముందుకెళ్ళాడు. ఫైనల్గా ఐపీఎస్ అధికారి అయిపోయాడు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఓళ్లపాలానికి చెందిన ఉదయ్ కృష్ణారెడ్డి తల్లిదండ్రులు చనిపోవడంతో నానమ్మ రమణమ్మ దగ్గర పెరిగాడు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూనే ఖాళీ సమయంలో నాయనమ్మకు తోడుగా కూరగాయలు అమ్మేవాడు. అనంతరం మెరైన్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు. 2013-18 మధ్య విధులు నిర్వహించాడు. అప్పటి సీఐ ఒకరు ఉదయ్ కృష్ణారెడ్డిని తోటి సిబ్బంది ఎదుట అవమానకరంగా మాట్లాడి కించపరిచారట. దీంతో తాను ఎప్పటికైనా ఉన్నత స్థానానికి ఎదగాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు ఉదయ్. ఉద్యోగానికి రాజీనామా చేసి సివిల్ పరీక్షకు సిద్ధమయ్యాడు. హైదరాబాద్లో వసతి గృహంలో ఉంటూ శిక్షణ పొందాడు. 5 ప్రయత్నాల తర్వాత తాజాగా 350వ ర్యాంక్ సాధించాడు. అతడి కృషిని ముఖ్యమంత్రి Chandrababu అలాగే విద్యాశాఖ మంత్రి నారా Lokesh కూడా అభినందించారు. ధైర్య సాహసాలు, అలుపెరగని కృషి ఉంటే ఏ కల కూడా పెద్దది కాదు అనే విషయం కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ వరకు ఎదిగిన ఉదయ్ కృష్ణారెడ్డి ప్రయాణం నిరూపిస్తోంది అంటూ Chandrababu కొనియాడడం ఇక్కడ ఆయన కథ మనకి గుర్తు చేస్తోంది అంటూ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ కూడా పెట్టుకొచ్చారు. మొత్తానికి సివిల్స్ ర్యాంక్తో ఐపీఎస్ స్థాయికి చేరే వరకు అతని ప్రయాణం, ఆయన ధైర్య సాహసాలు, అలాగే ఆయన త్యాగం, అవిశ్రాంత సంకల్పం నిజంగా స్ఫూర్తిదాయకం అంటూ నారా Lokesh కూడా ఆయన్ని అభినందించారు. ఒకప్పుడు ఎంతో మందితో అవమానాలు ఎదుర్కొన్న వ్యక్తి ఒక కానిస్టేబుల్, ఒక సాధారణ కానిస్టేబుల్. అది కూడా తల్లిదండ్రులు లేరు అతనికి, నాయనమ్మ దగ్గరే పెరిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ముఖ్యమంత్రులతోటి, మంత్రులతోటి అందరితో కూడా శభాష్ అనిపించుకున్నాడు. దానికి కారణం ఆయన సంకల్పం, ఆయన పట్టుదల, ఆయన కృషి. ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే నేటి యువత ఖచ్చితంగా బాగుపడే అవకాశం ఉంటుంది.